ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ తో బాధపడుతున్నారా? ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే తెలుగులో దీన్ని శీఘ్ర స్ఖలనం అంటారు. సో దీనికి రీజన్స్ ఏంటి అంటే, ఒకటి సైకలాజికల్ ఫ్యాక్టర్. బాగా భయంగా ఉన్నా, లేదా కొత్త ప్రదేశంలో సెక్స్ చేస్తున్నా, లేదా ఇంతకు ముందు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయినా ఆ భయంతోనే మళ్ళీ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. కొన్నిసార్లు అంగస్తంభన ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే నేను కంప్లీట్ చేయగలుగుతానా లేదా, పర్ఫామ్ చేయగలుగుతానా లేదన్న భయంతో కూడా మీకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవ్వచ్చు. రెండో కామన్ రీజన్ ఏంటంటే హార్మోనల్. మనకు టెస్టోస్టిరాన్ హార్మోన్ కానీ, ప్రొలాక్టిన్ హార్మోన్ కానీ, థైరాయిడ్ హార్మోన్ లో కానీ ఏదైనా ఇంబ్యాలెన్స్ ఉన్నా, డెఫిషియన్సీస్ అంటే ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవుతుంది. థర్డ్ రీజన్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. మనకు ప్రాస్టటైటిస్ కానీ, సెమినల్ వెసిక్యులైటిస్ కానీ, పెనిస్ టిప్ పైన ఉన్న ఇన్ఫెక్షన్స్ కానీ ఏదైనా ఉంటే కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మీకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవ్వచ్చు. పెనిస్ టిప్ లో ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, అంటే ఎవరికైతే రెగ్యులర్ గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయో ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా అక్కడ ఉన్న నర్వ్స్ డ్యామేజ్ అయ్యి దాని వల్ల కూడా మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ రావచ్చు. సో లాస్ట్ రీజన్ ఏంటంటే పెనిస్ పైన ఉన్న స్కిన్ టైట్ గా ఉన్నా, అంటే ఫైమోసిస్ కానీ, లేదా ఆ వెనకల ఉన్న ఫ్రెనులం అనేది టైట్ గా ఉన్నా దీని వల్ల కూడా మనకు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అవ్వచ్చు. సో ఈ 4 రీజన్స్ లో మనకు దేని వల్ల ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉందో చూసుకొని ట్రీట్ చేయగలిగితే ఈ ప్రాబ్లమ్ ని మనం క్యూర్ చేయగలుగుతాం.